హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజైతే meesho నుంచి పర్చేస్ చేసిన మంచి బ్యాంగిల్స్ కలెక్షన్. మన ఆడవాళ్ళందరికీ ఇప్పుడు బ్యాంగిల్స్ ఎంత ఇంపార్టెంటో నేను మీకు చెప్తాను. సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు నేను బ్యాంగిల్స్ ఎందుకు తీసుకొచ్చాను అంటే ఈ మధ్య కాలంలో నెక్ సెట్స్ అన్నీ కూడా చాలానే చూపించాను, బట్ బ్యాంగిల్స్ అనేది చాలా తక్కువ కలెక్షన్ చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం చక్కగా నెక్ సెట్ పెట్టుకొని మంచి చీర కట్టుకొని చక్కగా జ్యువెలరీ ఇయర్ రింగ్స్ హిప్ అన్ని హిప్ బెల్ట్ అన్ని పెట్టుకొని దానితో పాటు మనం బ్యాంగిల్స్ కూడా సేమ్ ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. సో బ్యాంగిల్స్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయితే ఇంకంతా కూడా చాలా బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి meeshoలో అండర్ బడ్జెట్లో మనందరం ఎఫోర్డ్ చేసే రేంజ్లో చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇప్పుడే మీ ముందే ఓపెన్ చేస్తున్నాం. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చిన బ్యాంగిల్స్ అనమాట ఇవి. ఒకసారి చూడండి, చాలా బాగా వచ్చాయి. వావ్, ఇది మనకి లక్ష్మీదేవి అమ్మవారి కాసుల రూపంలో వచ్చాయి. నేను సైడ్ లుక్ యాడ్ చేస్తాను. ఇక్కడ మీకు క్లియర్గా ఈ సైడ్ అనేది మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. లుక్ చూడండి, ఓకేనా. ఇదిగోండి బ్యాంగిల్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఇక్కడ చూసినట్టయితే మనకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. అండ్ రెండు రెండు వైట్ స్టోన్ లైన్ ఉంది, ఒకసారి గ్రీన్ కలర్ ఉంది, ఒకసారి పింక్ కలర్ ఉంది. డిజైన్ అయితే అలా వచ్చింది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇలాగా ఇలా చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది అనమాట. నేను ఆర్డర్ చేసిన సైజు టూ సిక్స్ అనమాట. నా సైజు టూ సిక్స్. లోపల చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా అసలు ఎక్సలెంట్ వచ్చిందండి. బ్యాంగిల్ వేసుకుంటున్నాను చూడండి, పర్ఫెక్ట్, ఇంకా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయినాయి అనమాట. ఇవైతే ఓన్లీ టూ బ్యాంగిల్స్ ఇచ్చారు. అండ్ ఇది కంప్లీట్లీ గోల్డ్ ప్లేటెడ్ వచ్చింది అనమాట. మొత్తం అంతా మనకి చక్కటి gold plated bangles, combination colour pattern అంతా కూడా చాలా బాగుందండి. అసలు డిజైన్ కూడా చాలా చక్కగా వచ్చింది. సైడ్ లుక్ యాడ్ చేస్తాను కదా, మీకు అర్థమవుతుంది క్లియర్గా. సో మంచి క్వాలిటీతో వచ్చింది బ్యాంగిల్. సో నచ్చితే ఆలోచించకుండా అండర్ బడ్జెట్లో మనకి అరౌండ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో మనకి మనం అందరూ ఎఫోర్డ్ చేసే రేంజ్లో చక్కగా టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో వచ్చేసింది అనమాట ఈ బ్యాంగిల్. చాలా బాగుంది ఫ్రెండ్స్. సో డెఫినెట్గా ట్రై చేయండి. సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి, two four two, two six, two two eight, three అంతవరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చితే ట్రై చేయండి. మీకు నచ్చితే కావాలనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ లోపల చూసినట్టయితే మనకి ఇలా చూసారా, డిజైన్ అయితే మంచి గోల్డ్ ప్లేటెడ్ వచ్చింది. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ బ్యాంగిల్. బ్యాంగిల్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్ సెట్స్ కూడా తీసుకొచ్చాను, చూపిస్తాను, అవి కూడా చూడొచ్చు. ఇది కూడా టూ సిక్స్. ఇది మనకి సైజ్ ఇక్కడ ఇలా ఇచ్చేస్తారు, టూ సిక్స్ అనేసి ఇలా ఇచ్చేస్తారు. సో ఇది నెక్స్ట్ బ్యాంగిల్ సెట్ అనమాట. ఇది వచ్చేసి మనకి కడా టైప్ వచ్చింది. వావ్, ఎంత బాగుంది లోటస్ డిజైన్ చూడండి. ఇవి కడాస్ టైప్ వచ్చాయి అనమాట. మీకు అటు ఇటు పికాక్ టైప్ వచ్చి డిజైన్ పికాక్ వచ్చి మధ్యలోనేమో ఇలాగా స్టోన్, గ్రీన్ కలర్ స్టోన్ అనమాట. ఇంక ఈ వైట్ కలర్ కనిపిస్తున్నా అంతా స్టోన్. ఇది ఒక కడాలా వచ్చింది. మీరు కావాలంటే చక్కగా హ్యాపీగా సింగిల్ కడా అయినా వేర్ చేయొచ్చు, లేకపోతే సింగిల్ కడానే బాగుంటుంది. ఒక చేతికి ఒకటి ఇలా సింగిల్ కడానే బాగుంటుంది. చాలా బాగుందండి. ఎవరికైనా గిఫ్ట్ కూడా చేయొచ్చు. టూ సిక్స్ సైజు సరిపోయింది. ఇక్కడైతే సరిపోయింది, కొంచెం లూజ్ అనిపిస్తుంది నాకు ఇది.
టూ సిక్స్ అయితే లిటిల్ బిట్ లూజ్ అనిపిస్తుంది అనమాట. కొంచెం టూ ఫోర్ అయితే సరిపోద్దేమో ఈ ప్యాటర్న్లో. సో ఇలా అయితే వచ్చింది చూడండి. ఇక్కడ నేను బ్యాక్ లుక్ యాడ్ చేస్తానండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడ చెప్పాను కదా టూ పికాక్స్ వచ్చాయి, అంత స్టోన్ క్వాలిటీ అండ్ దీనికి వచ్చిన ఫినిషింగ్ అంతా గోల్డ్ ప్లేటెడ్, చాలా సూపర్గా వచ్చింది అసలు. కంప్లీట్లీ గోల్డ్ ప్లేటెడ్తో చాలా అందంగా ఉంది. అండ్ ఇక్కడ చూసినట్టయితే మీకు మొత్తం ఇలా చక్కటి గోల్డ్ కలర్ బ్రాసో టైప్ మొత్తం గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా వచ్చిందనమాట. మనకి ఎగ్జాక్ట్లీ గోల్డ్లో చేయించుకుంటే ఇక్కడ ఎలా అయితే ఉంటుందో యాజ్ it is ఇక్కడ కూడా అలానే వచ్చింది. చాలా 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 సూపర్ క్వాలిటీతో వచ్చింది అండ్ లుక్ వైజ్గా కూడా బాగుంది. హ్యాపీగా మీరు ఏ శారీస్ పైన పెట్టుకోవచ్చు. అసలు గోల్డ్ కడ అలానే ఉంటుంది, రోల్ గోల్డ్ అన్న ఫీలే మీకు రాదనమాట. అంత సూపర్ ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి మీకు నచ్చితే. ఇది మన నెక్స్ట్ కడ అనమాట. చాలా బాగుంది, చాలా క్యూట్ ఉంది. ఇది మన నెక్స్ట్ బ్యాంగిల్. ఇప్పుడు వచ్చేసి ఇంకొక బ్యాంగిల్స్ చూద్దాము. సో వచ్చేసి ఇవన్నమాట. ఇవన్నీ చాలా లేటెస్ట్గా వచ్చిన బ్యాంగిల్స్. అసలు ఈ మధ్య meesho మళ్ళీ బాక్స్ ప్యాకింగ్ ఇవ్వట్లేదు అనమాట, డబ్బా ప్యాకింగ్ అనేది రావట్లేదు. ఇలా అయితే వచ్చింది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇవి కూడా మనకి చాలా లే వావ్ ఎంత బాగున్నాయి తెలుసా, చాలా లేటెస్ట్ మోడల్ అనమాట. ఇవి బ్యాంగిల్స్ అన్ని. బ్యాంగిల్ వచ్చేసి ఇలాగా మనకి ఇక్కడ మీకు ఇది కనిపిస్తుంది కదా, లక్ష్మీదేవి అమ్మవారు అనమాట. ఇంకా మనకి బ్యాంగిల్ మొత్తం ఇలా సన్నగా వచ్చే డిజైన్ లక్ష్మీదేవి అమ్మవారు, green colour stone, pink colour stone అట్లాగా అలా డిజైన్ అనేది వచ్చింది. సో డిజైన్ అయితే నేను సైడ్ యాడ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఇలా చూడొచ్చు, మీకు అర్థమవుతుంది. సన్నగా ఉన్నాయన్నమాట, సింపుల్గా ఇలా సన్నగా. దీ వీటిని ఏం చేస్తారంటే మీరు చక్కగా ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకొని మధ్యలో ఈ బ్యాంగిల్ వేసుకుంటే సూపర్ హైలైట్ అవుతుంది అనమాట. ఇది కూడా మనం వేసుకొని చూద్దాం. ఇది కూడా అంతే అండి, సరిపోయింది. టూ సిక్స్ అనమాట. టూ సిక్స్ ఎందుకు కొంచెం ఇది ఉంది చూసారా, నేను టూ ఫోర్ ఇవ్వాల్సింది టూ సిక్స్ ఇచ్చాను. టూ ఫోర్ అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయేది అనుకుంటే ఇట్లా కొంచెం లూజ్ అయింది. టూ సిక్స్ టూ ఫోర్ ఇస్తాను నెక్స్ట్ టైం నుంచి. ఇది చూడండి చాలా బాగుంది, కానీ బ్యాంగిల్ అయితే మాత్రం చాలా చక్కగా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. నేను బ్యాక్ లుక్ యాడ్ చేస్తాను కదా ప్రతి దానికి, మీకు అప్పుడు ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది అసలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. దాన్ని బట్టి చూసి మీకు ఏ బ్యాంగిల్ నచ్చింది, మీ దగ్గర ఏ కలెక్షన్ లేదనేది చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా? ఇదైతే ఇలా వచ్చింది, కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి, చాలా చక్కగా వచ్చింది. ఇది మన థర్డ్ బ్యాంగిల్ సెట్ అనమాట. సో ఇవి మొత్తం పగడాలు, బ్యాంగిల్ మొత్తం చక్కగా పగడాలు ఫినిషింగ్ వచ్చిందండి. ఇక్కడ చూడండి మీరు, చక్కటి పగడాలు అన్నమాట ఇవన్నీ చాలా బాగున్నాయి పగడాలు ఫినిషింగ్తో. మనకి బ్యాంగిల్ అనేది ఇలాగా చక్కటి పగడాలు అన్నమాట ఇవన్నీ ఎంత బాగా వచ్చాయి చూడండి. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ ఇక్కడ చూసారా, ఇలాగా కడా బ్యాంగిల్ టైప్ చక్కగా పగడాల ఫినిషింగ్తో. ఈ పగడాలు అనేది కొంచెం పెద్దవారు మన మదర్ ఏజ్ వాళ్ళ చేతులకైతే చాలా బాగుంటాయి. ఇంకా మన అమ్మమ్మలు నానమ్మలు మన మదర్స్ వాళ్ళ ఏజ్కి వాళ్ళకి చేతులకి చాలా బాగుంటాయి. నేను బై మిస్టేక్ అన్ని టూ సిక్స్ ఆర్డర్ ఇచ్చేసాను, నేను నా సైజే మర్చిపోయాను. టూ ఫోర్ కదా నాది, టూ సిక్స్ ఆర్డర్ ఇచ్చేసాను, అందుకే నాకు అంత లూజ్ అనిపిస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ పగడాల బ్యాంగిల్స్ అనేవి మన నానమ్మలు, అమ్మమ్మలు, ఇంకా మన అమ్మ చేతులు వాళ్ళకి చాలా బాగుంటాయండి. వాళ్ళ చేతులకి బ్యాంగిల్స్ వేస్తే చాలా అందం వచ్చేస్తాయి అనమాట. అంత బాగుంది డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. సైడ్ లుక్ యాడ్ చేస్తాను ప్రతి దానికి. ఇది రాగానే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నానంటే ఇక్కడ సైడ్ క్లియర్గా కనిపిస్తుంది, మీరు చూడండి. మీకు నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నేను క్లారిటీగా మీకు సైడ్ పోస్ట్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇలా అయితే వచ్చింది. ఇది మన next bangle collection.
So friends, వీటి గురించి నేను అక్కడ చూపించలేదు, ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అంటే ఇవి తర్వాత వచ్చాయన్నమాట. వీడియో జస్ట్ పోస్ట్ చేయడానికి ముందు వచ్చాయి. ఇవి కూడా కడా బ్యాంగిల్స్ టైప్ వచ్చాయి, చాలా బాగున్నాయి. చూసారా, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా క్యూట్ లుకింగ్ ఉన్నాయి. సో ఇది గ్రీన్ కలర్ స్టోన్ ఉంది కదా, దీని ప్లేస్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవైతే యాంటిక్ ఫినిషింగ్తో వచ్చాయండి. చాలా అంటే చాలా సూపర్గా వచ్చాయి. సో డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా ఎక్సలెంట్ వచ్చిందండి, చాలా చక్కగా ఉంది, మంచి కాంబినేషన్లో వచ్చిందనమాట. సో డెఫినెట్గా ట్రై చేయండి పర్చేస్ చేసుకోవడానికి. కాంబినేషన్ అంతా కూడా సూపర్గా ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చింది, ఇది చూపిద్దాం. యాక్చువల్గా ఈ బ్యాంగిల్స్ నేను అంతకుముందు చేశాను, బట్ అప్పుడు నేను రిటర్న్ ప్లేస్ చేశాను. ఇంక ఇప్పుడు ఈసారి నేను ఉంచి పెట్టుకుందాం అని ఈసారి టూ ఫోర్ ఇచ్చానట్టున్నా. ఇది చూసారా, ఎగ్జాక్ట్గా నేను ఉంచి పెట్టుకుందాం అని ఎగ్జాక్ట్ సైజ్ ఇచ్చాను అనుకుంటా, టూ ఫోర్. ఇది సరిపోయింది చూడండి కరెక్ట్గా. బ్యాంగిల్ అసలు టూ ఫోర్ అనమాట. ఇది సైజ్ వచ్చేసి టూ ఫోర్. చాలా బాగున్నాయి బ్యాంగిల్ అయితే. ఇది ఈ బ్యాంగిల్ వచ్చేసి మనకు ఒక మంచి యాంటిక్ ఫినిషింగ్ అనేది వచ్చింది అనమాట. మీరు చూడండి ఇక్కడ వచ్చేసి మనకి డిజైన్. ఇది అంతకు ముందు నేను రివ్యూ చేశానండి, డెఫినెట్గా చెప్తాను. బట్ ఇది ఒక యాంటిక్ ఫినిషింగ్, అప్పటికన్నా ఇప్పుడు ప్రైస్ తగ్గి వచ్చిందనమాట మనకి. అసలు స్టోన్ క్వాలిటీ, ఆ ఫినిషింగ్ ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్, స్టోన్ క్వాలిటీ అంతా కూడా highly hundred percent highly recommended అండి. చాలా అంటే చాలా సూపర్ ఉంది క్వాలిటీ అయితే మాత్రం. ఇక్కడ లోపల చూస్తున్నారా మీరు, ఇలా అయితే వచ్చిందనమాట. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన బ్యాంగిల్స్ ఇవి. సో ఇది వచ్చేసి మనకి పైన ఏదైతే డిజైన్ వచ్చిందో అది గోల్డ్ కానీ కాదు, యాంటిక్ ఫినిషింగ్ అంటాం కదా, అంటే కొంచెం బ్లాకిష్లోని వస్తుంది యాంటిక్ ఫినిషింగ్ ఎప్పుడు. ఇప్పుడు గోల్డ్లోని గోల్డ్ జ్యువెలరీలో ఏ షోరూమ్ గోల్డ్ షోరూమ్కి వెళ్ళినా మనకి యాంటిక్ జ్యువెలరీనే వస్తుంది. ఎందుకంటే అంత అందంగా ఉంటుంది ఒరిజినల్ గోల్డ్ పైనే మనకి ఆ యాంటిక్ ఆ బ్లాక్ కలర్ ఫినిషింగ్ అనేది అలా ఇస్తారు. దానివల్ల ఇంకా చాలా అందంగా కనిపిస్తున్నాయి జ్యువెలరీస్. సో ఇది కూడా అలానే వచ్చింది, చాలా బాగుందండి. ఇది చూడండి జ్యువెలరీ మొత్తం ఇలా వచ్చింది, కలర్ కాంబినేషన్ మంచి గోల్డ్లోని. మీరు ఇక్కడ చూడాలి, నేను సైడ్లో క్యాచ్ చేస్తే అక్కడ చూడండి. ఇక్కడ చూసినట్టయితే మనకి డిజైన్ అయితే చాలా బాగుంది. సో నాకు సూపర్గా నచ్చేసింది. డెఫినెట్గా ట్రై చేయండి బ్యాంగిల్స్. ఇప్పుడు చాలా ప్రైస్ రూపాయి వచ్చాయన్నమాట మీ దగ్గరికి. సో మీకు నచ్చిన సైజు అన్నీ అవైలబుల్ ఉన్నాయి బ్యాంగిల్స్లో కూడా, నచ్చిన కలర్. కానీ కలర్ అంటే వేరే కలర్ ఏం లేదండి. ఇక్కడ గ్రీన్ కలర్ వచ్చింది కదా స్టోన్, ఎగ్జాక్ట్లీ అదే గ్రీన్ కలర్ ఉంది, వేరే కలర్ అంటూ అవైలబుల్ లేదు. నేను ఇంతవరకు అయితే చూడలేదు, బట్ చాలా బాగుందండి అసలు.
క్వాలిటీ అయితే సూపర్గా వచ్చింది. మంచి యాంటిక్ ఫినిషింగ్ బ్యాంగిల్స్. మీకు డిఫరెన్స్ చూపిస్తాను ఆగండి. ఇకోండి, మీకు చూస్తున్నారా, ఇది గోల్డ్. ఇప్పుడు ఈ చేత్తో పట్టుకుంది గోల్డ్, ఇది యాంటిక్. మీకు డిఫరెన్స్ అర్థమవుతుందా రెండింటి ఫినిషింగ్? సో అదనమాట ఫరక్, రెండిట్లకి అంత ఫరక్ ఉంటుంది అనమాట.
అండ్ ఇది కూడా మీకు చూపించలేదండి, ఇది కూడా చాలా కొత్తగా వచ్చింది. ఎంత లైట్ వెయిట్ ఉందో తెలుసా, అండ్ అలాగే అంతే క్యూట్ లుకింగ్ ఉందన్నమాట. సో క్యూట్ అండి, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఇది కూడా. సో మీరు కూడా ట్రై చేసి చూడండి ఒక్కసారి, చక్కగా పెట్టుకోవడానికి సింపుల్గా అండ్ క్లాసీ లుక్ ఇచ్చి చాలా అందంగా ఉంటుంది. సో నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ కుందన్స్ మొత్తం స్టోన్స్ కుందన్స్ ఫినిషింగ్తో వచ్చిందనమాట ఈ ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా చాలా క్యూట్ ఉంది. సో సైజ్ కూడా అవైలబుల్ ఉంది. ఇది బ్రేస్లెట్ కమ్ కడలాగా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంది అనమాట. నచ్చితే ట్రై చేయండి.
ఓకేనా? అండ్ నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇవి కూడా టూ బ్యాంగిల్స్ మనకి కడా టైప్ వచ్చాయి. ఇప్పుడు ఎక్కడ చూడండి, ఎవరు చూడండి కడా టైప్. ఇవి కూడా స్టోన్ ఫినిషింగ్. అబ్బా భలే ఉన్నాయి అసలు. గోల్డ్ షాప్ లో నేను అలా వెళ్ళి తీసుకొచ్చిన బ్యాంగిల్స్ ఎంత షైన్ అవుతాయో అలా వచ్చింది చూడండి. మొత్తం గోల్డ్ కోటెడ్ అండ్ మొత్తం వచ్చేసి మనకి పింక్ కలర్ స్టోన్స్ తోనే వచ్చింది. అన్ని స్టోన్స్, కుందనే ఏం లేదు, మొత్తం అంతా స్టోన్స్. ఇక్కడ వచ్చేసి మనకి హార్ట్ సింబల్ సింబల్స్ అనేవి వచ్చాయి అనమాట ఇలాగా. ఇది కూడా కడా టైప్ వచ్చింది బ్యాంగిల్స్ చూసారా, ఇలా చక్కటి కడా టైప్ వచ్చాయి. ఇది కూడా బాగుందండి. మనము సింగిల్ కడా అలా వేసుకోవచ్చు. ఇది ఇదైతే ఇలా వచ్చింది అనమాట. ఇది నాకు ఎగ్జాక్ట్ సరిపోయింది. ఇది సైజ్ టూ ఫోర్ ఇచ్చినట్టున్నా, నాకు పర్ఫెక్ట్ గా సరిపోయింది. ఓకేనా? ఇది మన నెక్స్ట్ బ్యాంగిల్. సో ఇవైతే మన బ్యాంగిల్స్ కలెక్షన్ అనమాట. చాలా బాగా వచ్చాయి అన్ని కూడా. మీకు ఏది నచ్చిందో చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్కడ చూసినా అసలు ఏ పేజెస్ లో చూసినా ఎక్కడ చూసినా ఈ జ్యువెలరీ అనేది ఫుల్ Trending అండ్ వైరల్ అయిందనమాట. సో అది వచ్చేసి ఇదే చూడండి, మనకి లక్ష్మీ కాసులు. ఇది మన నెక్కి ఇలా వస్తుంది. యాక్చువల్గా ఈ శారీ పైకి అస్సలు సూట్ కాదు, బట్ అయినా కూడా నేను మెల్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది లుక్ చూపిస్తున్నాను. ఇలా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ సెట్స్ ఎంత వైరల్ అవుతున్నాయంటే ఇందులో ఇంకొక జ్యువెలరీ నేను తీసి పెట్టుకుని ఉంచి పెట్టుకున్నాను, మీకు చూపిస్తాను అది కూడా. సో చూడండి, ఇది లక్ష్మీ అమ్మవారు లక్ష్మీ కాసులది. ఇక్కడ ఒకటి లోకెట్, ఇక్కడ లోకెట్ వచ్చిందా. ఇంక ఇవన్నీ లక్ష్మీ కాసులు అనమాట. సైజ్ వేరియేషన్ ఉంది చూడండి, కింద నుంచి ఇలాగ పైకి చిన్నది చిన్నది చిన్న పెద్దది అలాగా ఆ సైజ్ వేరియేషన్ తో ఇలాగ వచ్చింది. నేను బ్యాక్ సైడ్ లో క్యాచ్ చేస్తే అర్థమవుతుంది. మనం మెల్లో పెట్టుకుంటే అలా ఉండిపోతుంది అనమాట, అంతే, ఇట్లా ఫిక్స్ అయిపోతుంది అనమాట. చూడండి ఇలా అయితే వచ్చింది. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి, ఎవరికైనా కావాలంటే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, హైలీ రికమెండెడ్. ఇది మన ఫస్ట్. ఇది నెక్స్ట్ జ్యువెలరీ. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. నేను సైడ్లో క్యాచ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ వచ్చేసి కుందన్స్ ఇట్లా ఒక ఫ్లేవర్ టైప్ ఇచ్చేసి కుందంట కింద వచ్చేసి రెండు లక్ష్మీ కాసులు అమ్మవారి కాసులు అనేవి ఇచ్చేసారనమాట. సో ఇది మన నెక్స్ట్ పేర్ అనమాట. కాంబినేషన్ కలర్ అంతా కూడా బాగుంది, చక్కగా వచ్చింది అనమాట. చూస్తున్నారా, ఇలా అయితే వచ్చింది, చాలా బాగుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఇక్కడ చూసారా మనకి ఇలా వచ్చింది డిజైన్ అంతా, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ డిజైన్ అంతా కూడా సూపర్గా వచ్చింది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది చూసారా. ఇక్కడ చూడండి ఇలా ఉంది, చాలా చక్కగా ఉంది. హైలీ రికమెండెడ్, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ ఐటమ్ అనమాట. అండ్ ఇప్పుడు చూపించబోయేది ఫుల్ ఎగ్జైటెడ్ జ్యువెలరీ. నాకు తెలిసి మీరు చూసుండరు అండ్ ఇంతవరకు ఎవరు చూపించుండరు. ఈ శారీ పై కూడా ఈ జ్యువెలరీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయే జ్యువెలరీ. నాకు అసలు ఫుల్లీ హ్యాపీ, ఎంత బాగుందో తెలుసా ఈ జ్యువెలరీ. ఇక్కడ చూడండి పీకాక్ ప్యాటర్న్తో నేను ఖచ్చితంగా ఏదో ఒక శారీ పైన పెట్టుకుంటాను. ఇది ఏదో ఒక శారీ ఎక్కర్లేదు, ఈ శారీ పైన నేను పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, మొత్తం పర్ల్స్ వచ్చేసి ఇక్కడ పీకాక్ డిజైన్ లాకెట్తో వచ్చింది. ఆ లాకెట్ లోపల స్టోన్ ఉంది. మొత్తం మనకి ఇది స్టోన్, ఇక్కడ వెనకాల ఏదైతే ఉందో అది స్టోన్ అనమాట. ఇదంతా చూడండి, ఈ లాకెట్ ఇలా వచ్చిందా, ఈ లోపల ఉన్నదంతా స్టోన్. ఎంత బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి, ఇంతవరకు ఎవరు చూపించుండరు. సో డెఫినెట్గా మస్ట్ బయింగ్ లాకెట్ ఇదనమాట. చాలా బాగుంది ఈ డిజైన్ అయితే. దీనికి ఇయర్ రింగ్స్ కూడా భలే అద్భుతంగా వచ్చాయి. ఇక్కడ చూడండి బటర్ఫ్లై ఇయర్ రింగ్స్ ఎంత బాగుందో, ఇయర్ రింగ్స్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఇది చాలా latest jewellery, so must buying అనమాట. తప్పకుండా ట్రై చేయాల్సింది మీ జ్యువెలరీ. ఎప్పుడు నార్మల్గా కాకుండా కాస్త ట్రెండీ అవుట్ఫిట్ పైన ట్రెండీగా వేసుకోవాలనుకుంటే దీనికైతే వెళ్ళిపోండి, అద్భుతంగా ఉంది జ్యువెలరీ అయితే, చాలా చాలా బాగుంది. యాక్చువల్గా ఈ శారీ పైకి పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యేది, ఎందుకంటే లోపల కలర్ నా శారీ కలర్ అన్నీ కూడా సేమ్ అయ్యేవి. బట్ నేనైతే చూడలేదు, అప్పుడు చూసుంటే ఫస్టే పెట్టుకునేదాన్ని. సో చాలా బాగుంది ఈ జ్యువెలరీ, డెఫినెట్గా ట్రై చేయండి. చాలా కొత్తగా వచ్చిన జ్యువెలరీ మనకి చక్కగా ఇలా అయితే ఇచ్చారు. ఇప్పుడు బాక్స్ ఇవ్వట్లేదండి జ్యువెలరీస్కి, meeshoలో కూడా బాక్స్ ఎప్పుడో దేనికో ఒక దానికి వస్తుంది, అన్నిటికీ రావట్లేదు. సో కేర్ఫుల్గా మీరు స్టోర్ చేసుకోండి జాగ్రత్తగా, ఓకేనా. ఇలా అయితే వచ్చింది. సో ఇదండి ఈరోజు కలెక్షన్, మొత్తం అన్నీ కూడా చూపించాను. ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నేను వేసుకున్న ఈ శారీ, ఈ ఈ బ్లౌజు అన్నీ కూడా meeshoలోవే. ఎంత బాగుందో చూసారా శారీ, మంచి party wear sari. And blouse కూడా మనకి meeshoలో two fifty to two eighty రేంజ్లో వచ్చేసింది. సూపర్ క్వాలిటీతో వచ్చింది. నాకు ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చిందండి, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. సో మిస్ కావద్దు, వీటిలో ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ జ్యువెలరీ అన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. Thank you for watching. Bye.